ఆపరేషన్ సింధూర్ తర్వాత రక్షణ బడ్జెట్ యాభై వేల కోట్లతో అనుబంధ యాభై వేల కోట్లకు యాభై వేల కోట్ల అనుబంధ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న కేంద్ర ప్రభుత్వం. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల వేళ సరిహద్దుల ఉద్రిక్తల వేళ రక్షణ రంగం విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఆ రంగానికి యాభై వేల కోట్ల మేర బడ్జెట్లో అదనపు కేటాయింపులు కేటాయింపులు చేపట్టవచ్చని తెలుస్తుంది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ప్రభుత్వం ఈ దిశగా సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఈ ఏడాది రక్షణ శాఖకు కేటాయించిన బడ్జెట్లో ఆరు లక్షల ఎనభై ఆరు లక్షల ఎనభై ఒక వేల కోట్లకు ఉన్నాయి. తాజా పెంపునకు పార్లమెంట్ శీతాకాల సమావేశంలో ఆమోదం ఆమోదం లభించే అవకాశాలున్నాయి. దాంతో డిఫెన్స్కు కేటాయించిన నిధులు ఏడు లక్షలకు పైమాటే ఏడు లక్షలు దాటుతాయనేసి సంబంధిత వర్గాలు వెల్లడించాయి. చైనా, పాకిస్తాన్ నుంచి భద్రతా సవాళ్లు ఎదురవుతున్న నేపథ్యంలో రక్షణ రంగాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ ఆర్థిక సంవత్సరానికి కేంద్రం బడ్జెట్లో కేటాయింపులను కేంద్రం బడ్జెట్లో కేటాయింపులను ప్రభుత్వం పెంచిన సంగతి తెలిసిందే. రక్షణ బడ్జెట్ పద్దు కింద ఆరు లక్షల ఎనభై ఒక వెయ్యి రెండు వందల పది కోట్లు ప్రతిపాదించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపులతో పోలిస్తే తొమ్మిది పాయింట్ ఐదు మూడు శాతం అధికం. సవరించిన అడ్జ సవరించిన అంచనాల బడ్జెట్ పోలిస్తే ఆరు పాయింట్ రెండు శాతం ఎక్కువ అని తాజా కేటాయింపుల్లో ఈ కొత్త ఆయుధ వ్యవస్థ తాజా కేటాయింపులను కొత్త ఆయుధ వ్యవస్థ కొనుగోలుకు పెద్దపీట వేశారు. స్థూల జాతీయోత్పత్తిలో రక్షణ కేటాయింపులు ఒకటి పాయింట్ తొమ్మిది ఒక శాతంగా ఉన్నాయి. యాభై వేల కోట్ల అనుబంధ బడ్జెట్ నిధులను పరిశోధన, ఆయుధాలు, అవసరమైన పరికరాల కొనుగోలించే ఉప కొనుగోలుకు ఉపయోగించే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరానికి ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన డిఫెన్స్ బడ్జెట్లో రెండు లక్షల ఇరవై తొమ్మిది కోట్ రెండు లక్షల ఇరవై తొమ్మిది కోట్లు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లుగా ఉన్నాయి. మొత్తం వార్షిక బడ్జ వార్షిక పద్దులో పదమూడు శాతం రక్షణకే కేటాయించారు. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్ర పహల్గామ్కు దగ్గరలో ఉన్న ప్రముఖ పర్యాటక ప్రాంతం బైసరన్ లోయలో ఉగ్రవాదుల మారణ హోమానికి పాల్ పాల్పడిన సంగతి తెలిసిందే. సైనిక దుస్తుల్లో వచ్చిన వారు పర్యాటకులకు పర్యాటకులను అతి సమీపం నుంచి కాల్చి చంపారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతిగా పీఓకేలోని పాక్ ఉగ్రవాద స్థావరాలను ఉగ్ర సంస్థల ఉగ్ర స్థావరాలను ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ ధ్వంసం చేసింది. అది జీర్ణించుకోలేని పాక్ తర్వాత రెచ్చగొట్టే చర్యలకు పాల్పడడంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. అయితే భారత్ దాటిని భారత్ దాటిని తట్టుకోలేక పాక్ వెనక్కి తగ్గడంతో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అయితే ఈ భారత్ భారత్కి సరిహద్దు దేశాలుగా ఉన్న బంగ్ పాకిస్తాన్, చైనాతో ఉద్రిక్తలు, చైనా భద్రతా సవాలు ఎదురవుతున్న నేపథ్యంలో రక్షణ రంగానికి మరొక యాభై వేల కోట్లు అనుస అనుబంధ బడ్జెట్ను వచ్చే శీతాకాల సమావేశంలో ప్రవేశపెట్టనున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా రక్షణ రంగానికి ఊతం ఇవ్వడం కేంద్ర ప్రభుత్వం సరైన నిర్ణయంగా భావించవచ్చు. Thank you.